నమస్తే అండి. ఇప్పుడు చూడబోయే ఈ ల్యాండ్ మొత్తం 2 ఎకరాలు తెనాలి దగ్గర Chinaparimi గ్రామంలో అయితే వస్తుందండి. సర్కార్ డొంక పాయింట్కి అయితే ఉంటుంది. డొంక ఫేసింగ్ 2 ఎకరాలండి. మంచి Square Bit పొలం అయితే అమ్మకానికి వచ్చింది. రెండు వైపులా డొంక అయితే ఉంటుందండి. ఈ చేనుకి 2 ఎకరాలు ఒకటే చేనండి. మంచి Square Bit అండ్ కల్టివేషన్లో ఉంది. ఒక ఎకరం ధర వచ్చేసరికి 40 లక్షలు అయితే చెప్తున్నారు. స్మాల్ Negotiable ఉందండి. తార్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. రెండు వైపులా డొంక అయితే ఉందండి. వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రస్తుతానికి పంట కాలువల ద్వారా అయితే పండిస్తున్నారండి. బోర్ అయితే పడిద్దండి. కరెంట్ లైన్ అయితే లేదు. కౌలు పరంగా చూసుకున్న ఎకరానికి 25,000 నుంచి 30,000 అయితే ఇవ్వడం జరుగుతుందండి ఒక ఎకరానికి. తార్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ అయితే ఉంటుందండి. తెనాలి నుంచి 7 నుంచి 8 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మరిన్ని పూర్తి వివరాల కోసం మా gunturpropertyinformation YouTube ఛానల్ని సంప్రదించండి.